Hi everyone, this is Uday Kumar and welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో బిగ్ బాస్ ఒపీనియన్ అంటే విలేజ్లో బిగ్ బాస్ ఒపీనియన్ గురించి ఈరోజు తెలుసుకుందాం. అతను ఎప్పటిలాగానే హోస్ట్గా ఉంటాడు. విలేజ్లో బిగ్ బాస్ గురించి పబ్లిక్ ఒపీనియన్ ఏ విధంగా ఉంది, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరికి ఎక్కువ ఓటింగ్ ఉంది, అసలు జనాలకు బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఇది మన మెయిన్ కాన్సెప్ట్. చాలామందిని అడగడం జరుగుతుంది, వాళ్ళ ఒపీనియన్ అందరు కూడా తెలుసుకుందాం మనం. కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అలా చేసినట్టయితే నేను ముందు ముందు అప్లోడ్ చేయబోయే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఊరికే చూడకండి, ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. బిగ్ బాస్ సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మనం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాం. ఓకే, మనం లేట్ చేయకుండా ఇక ఊర్లోకి వెళ్ళి జనాల ఒపీనియన్ ఏందో మనం తెలుసుకుందాం.
ఆయన హాయ్, మీ పేరు?
హాయ్. ఉపేందర్.
ఉపేందర్. మీరు బిగ్ బాస్ చూస్తారా?
చూస్తా.
చూస్తారా? అందులో ఎవరంటే ఇష్టం మీకు?
లాస్య, హర్యానా
ఓకే, మీకు అందులో ఇద్దరు అంటే ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
ఎక్కువ వాళ్ళిద్దరిలో ఎక్కువ ఎవరు సపోర్ట్ చేస్తారా?
లాస్య.
లాస్ట్ సపోర్ట్ చేస్తారా? ఓట్లు వేస్తున్నారా?
ఓటు ఓటు కూడా వాళ్ళకే ఇస్తాం.
ఓకే ఓకే, thank you అండి, thank you thank you thank you. వచ్చిందా మంచి?
ఒరే ఇప్పుడు రికార్డ్ అవుతుందిరా.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ శ్రీనివాస్.
శ్రీనివాస్. మీరు బిగ్ బాస్ చూస్తారా డైలీ?
చూస్తాం చూస్తాం.
చూస్తారా? ఓకే, మీకు అందులో ఎవరంటే ఇష్టం?
గంగవ్వ అంటే ఇష్టం కానీ గంగవ్వ పోయిందిగా.
వెళ్ళిపోయింది. అంటే ఇంకా అందులో గంగ కాకుండా ఇంకా ఎవరంటే ఇష్టం?
అఖిల్ అంటే ఇష్టం.
అఖిల్ అంటే ఇష్టమా? ఓకే, మీరు ఓట్లు వేస్తున్నారా డైలీ?
వేస్తున్నాను వేస్తాను.
ఓకే, thank you అండి, Thank you.
ఓకే.
Hi అండి, మీ పేరు?
హాయ్. సైదులు.
సైదులు. మీరు బిగ్ బాస్ చూస్తారా?
సో
చూస్తారా? మీకు అందులో ఎవరంటే ఇష్టం?
సోహెల్.
సోహెల్ అంటే ఇష్టమా? ఎందుకని?
సోహెల్ అండ్ నోయల్ ఉన్నాడు కదా, నోబా నోయల్ సింగర్ సింగర్ ఇద్దరు.
నోయల్ నోయల్ ఇష్టమేనా ఇద్దరు? మీకు అందులో అంటే ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేస్తారు?
సోహెల్ చేస్తారు.
సోహెల్ చేస్తారా? ఓకే, ఎందుకని?
సోహెల్ మంచి కలుపుకోపోతాడు, అందరు గేమ్స్ కూడా మంచిగా ఆడతాడు. సరే, ఎవరన్నా కూడా కొద్దిగా ఓపిక పట్టుకుంటాడు. ఇక అందువల్ల బిగ్ బాస్ హౌస్లో ఉండటం నాకు Happy.
ఓకే, ఇష్టం. Okay okay, thank you అండి. ఓకే, ఓట్లు వేస్తున్నారా మరి?
Sir.
Okay, thank you. పదండి, ఇంకెవరు ఉన్నారో చూసి మనం కనుక్కుందాం, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ఏమనుకుంటున్నారో చూద్దాం పదండి. హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్, మీరు బిగ్ బాస్ చూస్తారా?
ఆ! చూస్తాను.
చూస్తారా?
హ్మ్.
మీకు అందులో ఎవరంటే ఇష్టం?
నాకు 'హర్యానా' అంటే ఇష్టం.
హర్యానా ఇష్టమా?
హ్మ్.
ఎందుకని?
దాని యాటిట్యూడ్ బావుంటది. అందులో ఒకటి అమ్మాయి కూడా బావుంటది.
ఓకే ఓకే, బాగుంటుందనే.
ఆ!
ఓకే, మీకు అందులో ఇంకెవరన్నా ఇష్టం లేదా?
ఇష్టం లేదంటే 'అభిజిత్' ఒకడు, 'సోహెల్' కొంచెం వాడు ఎక్కువ చేస్తాడులే సోహెల్ గాడు.
సోహెల్.
అట్లా.
ఓకే, ఎందుకని అభిజిత్ మీద మీకు?
హ్మ్. ఇది కొంచెం ఫ్లర్టింగ్ టైపు.
ఓకే
అందుకే, అందుకే కొంచెం అట్లా.
ఓకే
ఇష్టం అంటే ఉన్నారు చాలామంది. 'అవినాష్' కూడా ఇష్టం. ఎందుకంటే మంచి కామెడీ చేస్తాడు. కొంచెం అందరితోటి పులిహోర లెక్క ఉంటాడు.
ఓకే, అవునవును.
బావుంటదట్లా. హ్మ్.
ఓకే, ఇంకా ఓట్లు వేస్తున్నారండి?
ఊర్లో ఏస్తాం. ఇక అందరికి ఒక్కొక్కటి ఏస్తా ఉంటాం అంతే. ఎందుకు ఒకళ్ళు ఒకళ్ళు వదిలేసి ఎందుకని అట్లా.
Okay okay okay, thank you అండి, thank you thank you.
Okay. Thank you.
Hi bro, Name ఏంటి?
Hi bro. Pranay.
Pranay. Bigg Boss చూస్తారా మీరు?
చూస్తా బ్రో.
చూస్తారా? అందులో మీకు ఎవరంటే ఇష్టం?
నాకు అభిజిత్ అంటే ఇష్టం బ్రో.
అభిజిత్ అంటే ఇష్టమా? ఎందుకని?
ఎందుకంటే ఎక్కువ ఎఫెక్ట్ పెట్టకుండా జెన్యున్గా ఆడతాడు, ఎవరికైనా జెన్యున్ చెప్తాడు.
ఓకే
ఎట్లాంటి డెసిషన్ అయినా వాడి స్టాండ్ మీద వాడి స్టాండ్ తీసుకుంటాడు.
ఓకే, సూపర్.
ఎవరికి లో ఇమిటేషన్ కాకుండా లోన్గా స్టాండ్ తీసుకొని గేమ్ ఆడగలుగుతాడు.
ఓకే ఓకే. మీకు అందులో ఎవరైనా ఇష్టం లేరా?
సో అంటే మెహబూబ్,
మెహబూబ్ ఇష్టం లేదు. ఎందుకని?
ఎందుకంటే ప్రతిదానికి కండలు నేను షో ఆఫ్ చేస్తారు తప్ప అంత మైండ్ గేమ్ ఇట్లయితే ఓన్లీ ఫిజికల్గా అయితే కాదుగా, మైండ్ గేమ్స్ కూడా ఉంటాయి కాబట్టి మైండ్తో కూడా ఆడాలి.
అవునవును, అవును,
ఎప్పుడు ఫిజికల్గా అంటే ఎవరు ఆడలేరుగా.
అంతే అంతే. మీరు ఓ ఓట్లు వేస్తున్నారు daily?
అందుకనే ఇస్తున్నా.
Okay, thank you thank you.
Okay.
Hi bro, Bigg Boss చూస్తారా మీరు?
Hi bro, చూస్తున్నాం బ్రో.
చూస్తున్నాం బ్రో.
మీకు ఎవరంటే ఇష్టం?
నా నాకు అఖిల్ అనిపిస్తుంది బ్రో.
అఖిల్ అంటే ఇష్టమా మీకు?
అఖిల్.
ఓకే, అఖిల్ ఎందుకని?
వాడు ఫైటింగ్ అది మంచిగా చేస్తాడు అది.
ఓకే, మీకు మీరు అంతేనా? ఓకే, ఓట్లు వేస్తున్నారా మరి మీరు?
వేస్తున్నాం.
వేస్తున్నా బ్రో
వేస్తున్నారా? ఓకే, ఎక్కువ సపోర్ట్ ఎవరికి ఇస్తున్నారు మీరు?
అఖిల్కే.
అఖిల్కి ఇస్తున్నాం.
అఖిల్కే ఇస్తున్నారా? ఓకే, thank you అండి, thank you thank you.
Thank you bro.
Okay, hi bro.
Hi.
Hi, మీ పేరు?
సంతోష్.
సంతోష్. బిగ్ బాస్ చూస్తారా మీరు?
చూస్తామండి.
చూస్తున్నారా? మీరు ఎవరికి ఓట్లు, అది ఎవరంటే ఇష్టం మీకు?
అఖిల్.
అఖిల్ అంటే ఇష్టమా? ఓకే, ఎందుకని?
అతను బాగా ఆడతాడు కాబట్టి అతను అంటే ఇష్టం.
అవునా? ఓకే, మీకు ఓట్లు వేస్తున్నారా మరి? అందరూ ఓట్లు వేస్తున్నారా? Okay, thank you అండి, thank you thank you bro.
Okay.
Hi పిల్లలు, హాయ్.
హాయ్.
మీ పేరేం పేరు?
నిత్యశ్రీ.
నీ పేరు?
కావ్యశ్రీ.
నీ పేరు?
మేఘన.
నీ పేరు?
జానవి.
మీ అందరు బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాం.
చూస్తా. మీకు ఎవరంటే ఇష్టం?
లాస్య.
లాస్య అంటే ఇష్టమా మీకు?
లాస్య.
మీకు మీకు మీ అందరికి లాస్య అంటే ఇష్టమేనా?
లాస్య. లాస్య.
ఓకే, మరి ఓట్లు వేస్తారా? మీకు ఓట్లు వేయచ్చా? మరి మీకు లాస్య అంటే ఎందుకు ఇష్టం నీకు? ఓట్లు చూస్తావా అంతేనా? చూస్తావా అంటే మీ టీచర్ లాక్కుంటున్నారని చూస్తావా? అవుని? ఓకే, మీరు అందరు చూస్తున్నారుగా? ఓకే, మీ ఇంట్లో అందరు చూస్తారా? చూస్తున్నారా బిగ్ బాస్? ఓకే, మా పిల్లలు బాయ్, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. ఓకే, హాయ్ హాయ్ అమ్మా, హాయ్ నాని.
హాయ్ హాయ్.
మీ పేరు?
హృతిక్ వర్మ. నిఖిల్ వర్మ.
నిఖిల్ వర్మ. మీరు బిగ్ బాస్ చూస్తారా?
ఎస్,
చూస్తున్నారా? నువ్వు చూస్తున్నావా?
చూస్తున్నా.
నీకు అందులో ఎవరంటే ఇష్టం?
అభిజిత్.
అభిజిత్. నీకు అఖిల్ అంటే ఇష్టమా?
అఖిల్.
ఎందుకని నీకు అభిజిత్ అంటే ఇష్టం?
అభిజిత్ గేమ్స్ మంచిగా ఆడతాడు.
మరి అఖిల్ నీకెందుకు అఖిల్ అంటే ఇష్టం?
ఆయన మంచోడు.
ఓకే, ఓట్లు వేస్తారా మరి మీరు? వేస్తున్నారా? మీకు అందులో ఎవరైనా ఇష్టం లే అందులో మీకు ఎవరైనా ఇష్టం లేరా?
మోనల్.
మోనా అంటే ఇష్టం లేదా? ఓట్లు వేస్తున్నారుగా మీరు, డైలీ ఫాలో అవుతున్నారుగా? ఓకే, ఠీక్, బాయ్.
బాయ్.
Okay, bye bye, మంచిగా ఉండండి. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.
Okay.